తాళాలు వేసి ఉన్న ఇళ్లే లక్ష్యంగా దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు అంతర్జిల్లా దొంగలను సామర్లకోట పోలీసులు అరెస్టు చేశారు. గత కొన్ని రోజుల క్రితం సామర్లకోట మండలం వేట్లపాలెంలో జరిగిన దొంగతనం కేసులో సుమారు 15 లక్షల విలువగల 187 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకుని నిందితుల్ని రిమాండ్కు పంపినట్లు సామర్లకోట సి కృష్ణ భగవాన్ తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లా గౌరవనీయులు ఎస్పీ సార్ శ్రీ విక్రాంత్ పాఠక్ ఐపీఎస్ గారు, అలాగే అడిషనల్ ఎస్పీ సార్ ఎంజేవి భాస్కర్రావు గారు, అలాగే పెద్దాపురం డిఎస్పీ సార్ శ్రీ హరిహరరాజు గారి యొక్క పర్యవేక్షణలో మాకు 29/9/2024 వేట్లపాలెంలో ఫిర్యాదు గుర్రం సాయిబాబా గారి ఇంట్లో ఒక దొంగతనం జరిగింది. ఆ కేసులో మాకు ఇన్ఫర్మేషన్ ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ సామర్లకోట క్రైమ్ సిఐ గారు, టీము, మేము అందరం వెళ్ళి దానిలో వర్కౌట్ చేసి ఈరోజు ఒక ఇద్దరు ముద్దాయిలను పట్టుకున్నాము. అయితే ఇది ఆ ఇద్దరు ముద్దాయిలు కూడా అంతర్జిల్లా నేరస్తులు. గతంలో వీరిపైన కూడా ఒక అతను జిల్లెల్ల రాకేష్, అతని పైన ఒక 30 కేసెస్ ఆన్లైన్లోనే కనపడుతున్నాయి. ఇంకా కొన్ని కేసెస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా చేపల కృష్ణ అని అతనికి పైన కూడా ఒక 30 కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు గతంలో ఎప్పటి నుంచో కూడా ఈ నేరాలకి అలవాటు పడిపోయి ఈ నేరాలు చేస్తూ 29/9/2024 వేట్లపాలెం గ్రామంలో ఆ సాయిబాబా గారు వారు పక్క ఆ ఊర్లోనే ఆ ఇంటి దగ్గరలో ఒక చిన్న పరామర్శ ఉంటే మార్నింగ్ 10కి ఇంటి నుండి బయటికి వెళ్ళి మళ్ళీ 10:45 11 లోపు ఇంటికి వచ్చేసరికి ఈ లోపు హౌస్ బ్రేకింగ్ చేసి ఆ ఇంట్లో ఉన్నటువంటి బీరువాలో ఈ బంగారు వస్తువులు సుమారు 190 గ్రాముల దాకా దొంగిలించుకుని చోరీ చేసుకుని వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము ఈ ఎఫర్ట్ చేస్తూ మా ఎస్పీ సారు, అలాగే అడిషనల్ ఎస్పీ గారు, మా డిఎస్పీ గారి పర్యవేక్షణలో మా క్రైమ్ టీము, మేము, మా సోదరుడు అంకబాబు గారు, నేను, మా టీములు యొక్క సపోర్ట్ చేసుకుని ఈరోజు ఈ ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఈరోజు ఈ గోల్డ్ కూడా వారి దగ్గర నుండి రికవర్ చేసాం. వాళ్ళని ఈరోజు రిమాండ్ చేస్తాం.
మొత్తం రికవరీ అయిందండి.
మొత్తం
సార్, స్థానికుల ప్రమేయం లేకుండా వీళ్ళు అవుట్కట్స్ నుంచి వచ్చి ఎలా చోరీకి పాల్పడే అవకాశం ఉంది?
వీళ్ళకి గతంలో ఎప్పటి నుంచో లాస్ట్ 15-20 ఇయర్స్ నుండి అతనికి అలవాటు పడిన వాళ్ళు కాబట్టి వీళ్ళు ఆ రోజు వీళ్ళ అంటే ఆ చుట్టుపక్కల తణుకులో ఎక్కడ నివాసం ఉంటున్నాడు అతను. అక్కడ నుండి కొంచెం దూర ప్రాంతం వచ్చి చేద్దామన్న ఉద్దేశంతో చేశానని చెప్పి చెప్తున్నారు. అతని యొక్క కాల్ డీటెయిల్స్ అవి కూడా మ్యాచ్ అయినాయి, అన్ని రకాలుగా ప్రింట్స్ అవన్నీ కూడా మ్యాచ్ అయ్యాయి.
ఇది ఒక కేసు రికవరీ చేశాడు అంటారు కదా, ఇంకా రికవరీ అన్నారు.
ప్రస్తుతానికి మాకు ఈ కేసులో మాత్రం కన్ఫ్యూజ్ చేశారు. ఈ ప్రాపర్టీని కూడా వేరే చోట అమ్మడానికి అని అక్కడికి వెళ్తుంటే మేము పట్టుకోగలం.
క్యాష్ అన్న రికవరీ చేశారు సార్?
క్యాష్
₹1,00,000 పోయిందన్నారు.
ఏం లేదు, కొంత చిల్లర అమౌంట్ ఉన్నది, అదేం లేదు, వీళ్ళ దగ్గర రికవరీ ఏం కాదు. ఈ దొంగతనాల పట్ల అవేర్నెస్ క్యాంప్స్ ఎప్పటికప్పుడు విలేజ్ వైజ్ కూడా కండక్ట్ చేస్తూ వస్తున్నాం. దీనిలో భాగంగానే ఇప్పుడు ఎప్పుడైనా మనం ఇంటికి తాళం పెట్టి బయటకు వెళ్తూ ఉన్నప్పుడు LHMS ఈ యాప్లో అప్లోడ్ చేసుకుంటే మేము వచ్చి పెడతాం అనేది అందరికీ తెలియజేస్తూ వస్తున్నాం. అయితే ఈ యాప్లో మనకి అప్లోడ్ చేయడం, ఈ బుక్ చేసుకోవడం అనేది తెలియకపోతే పోలీస్ స్టేషన్ కన్నా డైరెక్ట్ ఫోన్ చేసి మేము ఇంటికి తాళం పెట్టి ఊరు వెళ్తున్నామని చెప్తే మేము వచ్చి ఆ కెమెరాని మేము ఫిక్సప్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అవేర్నెస్లో భాగంగా కూడా అనేక సార్లు అనేక ప్లేసుల్లో ఈ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ వస్తున్నాం. అదేవిధంగా ఎవరన్నా ఇంటికి బయటికి వెళ్ళినప్పుడు మొన్న ఈ మాస్టర్ కూడా ఏదైతే ఉన్నామో వారు కూడా ఇంటికి తాళం బయట పెట్టి వెళ్ళడం, ఆ తాళం బదులు కొట్టుకుని తాళం వేసుకుందన్న పాయింట్ ఆఫ్ వ్యూలో నేను లోపలికి వెళ్ళానని చెప్తున్నారు. అలాగే ఏదన్నా తాళం బయట వేయొద్దు, లోపల వైపు వేసుకోండి అని చెప్తూ వస్తున్నాం. అదేవిధంగా ఏదైనా అనుమానాస్పదంగా ఏదైనా ఉన్నట్టయితే మాకు తెలియజేస్తే వాళ్ళని పట్టుకుని విచారిస్తాం. అదేవిధంగా సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరాలు పెట్టుకోమని చెప్తూ వస్తున్నాం. సీసీ కెమెరా అవేర్నెస్ చేస్తున్నాం. వాళ్ళ యొక్క కెపాసిటీని బట్టి 4 కెమెరాలు 5 కెమెరాలు కాకపోయినా 1-2 కెమెరాలన్నా కనీసం పెట్టుకోండి అని చెప్పేసి చెప్తున్నాం. దయచేసి ఇంటికి తాళం వేసి బయటికి వెళ్ళినప్పుడు కనీసం ఆ ఇంట్లో విలువైన వస్తువులు ఉంటే ఆ వస్తువుల్ని కూడా కొంచెం మనకి బ్యాంక్ లాకర్లో పెట్టుకోమని చెప్తున్నాం. ఇంట్లో అవసరానికి మించి డబ్బు కానీ బంగారం కానీ పెట్టుకో.